మా పందిరిలో vighneswarudu కోసం ప్రసాదం తయారు చేస్తున్నాను. ఇక్కడ పెద్ద శనగలు ఉంటాయి కదా, అవి నానబెట్టి ఉడకబెట్టి తాలింపు చేశాను. కొండంత దేవుడికి కొండంత ప్రసాదం అన్నట్టు కాకుండా మన చేత్తో మనం స్వయంగా చేసి ఆ స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే ఆ మనస్తృప్తి వేరేగా ఉంటుంది కదండి. అందుకే మా పందిరిలో వినాయకుడికి, ఇంకా మాకు తెలిసిన వాళ్ళ పందిరిలో వినాయకుడికి ఇద్దరికీ ఇలా ప్రసాదాలు తయారు చేసి తీసుకెళ్తున్నాను. శనగలతో పాటు పళ్ళు, ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాను. నాకు మా పందిరిలో vighneswarudu అంటే చాలా సెంటిమెంట్ అండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, మా పెళ్ళైన సంవత్సరమే ఈ విఘ్నేశ్వరుడిని పందిరేసి పెట్టారనమాట. అప్పటి నుంచి చక్కగా నిర్విఘ్నంగా ఈ pandiri కొనసాగుతుంది. పైగా చిన్న pandiri నుంచి చాలా పెద్ద పందిరిలాగా మంచిగా డెవలప్ అయిందనమాట. నాకు ఈ వినాయక చవితి స్టార్ట్ అయిన తర్వాత ఈ నవరాత్రుల్లో ఒక్కరోజు అలా వెళ్ళి మా మా అందరి పేరు మీద చక్కగా పూజ చేయించుకుని ఆ స్వామికి నా చేత్తో చేసిన naivedyam నేను పెట్టుకున్న తర్వాతే నాకు వినాయక చవితి సంపూర్తిగా అయినట్టు అనిపిస్తుందండి. అంతే కదా, మనందరికీ మన నమ్మకాలు సెంటిమెంట్సే చాలా ముఖ్యం కదా. అసలు మామూలుగానే ఈ తొమ్మిది రోజులు పూజలో పొద్దున సాయంత్రం కూడా మా ఇంటి పేట వాళ్ళందరి ఫ్యామిలీస్లో ఉన్న ప్రతి ఒక్కరి పేరుతోనూ అర్చన అయితే జరుగుతుంది. కాకపోతే ఒక్కరోజైనా నేను వెళ్ళి నా చేతితో చేసిన ప్రసాదం ఆ స్వామికి నైవేద్యంగా సమర్పించి ఒకసారి నమస్కారం చేసి వస్తే కానీ నాకు తృప్తిగా అనిపించదండి. నార్మల్గా పందిర్లో ప్రతిరోజు పొద్దున సాయంత్రం కూడా చక్కగా ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రసాదాలు చేయిస్తారు. ఇంకా బయట వాళ్ళు కూడా చేయించి తీసుకొస్తూ ఉంటారు. వాటన్నిటిని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. నిజంగా ఈ చవితి వేడుకలు అనేవి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒకలాగా ఉన్నాయి. ఇప్పుడైతే వీధి వీధికి ఒక్కొక్కటి, ఒక్కొక్కసారి చూస్తే వీధికి రెండు మూడు పందిళ్ళు కూడా ఉన్నాయి కదండి. ఆ రోజు ఐదో రోజు అవడం మూలన ఎటు చూసినా నిమజ్జనం సందడి కూడా ఉందండి. చాలా సంతోషంగా అనిపించింది.